రైల్వే ప్రయాణికులు నిద్రిస్తున్న క్రమంలో ల్యాప్టాప్, సెల్ ఫోన్ పదిహేను దొంగలించిన వారిని రైల్వే పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను రైల్వే సీఐ వెంకటరత్నం మీడియాతో వివరించారు. హైదరాబాద్కు చెందిన ప్రియా మనస్విని పూణే నుండి హైదరాబాద్కు ముంబై ఎక్స్ప్రెస్ ఏసీ కోచ్లో వస్తూ ఉండగా వికారాబాద్లో ఆగి ఉన్న ట్రైన్లోకి ఇద్దరు వ్యక్తులు వెళ్లి ఆమె వద్ద ఉన్న సామాగ్రిని దొంగిలించారని తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తును చేసి ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకోవడం జరిగిందని ఈ సందర్భంగా వివరించారు.
పైన స్టేషన్.
వచ్చిందా ఫోటో? ముంబై నుండి హైదరాబాద్ పోతున్న ముంబై ఎక్స్ప్రెస్ నెంబర్ వచ్చేసి double two seven three two. దీంట్లో హైదరాబాద్ చెందిన అమ్మాయి, సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆ, అమ్మాయి పేరు వచ్చేసి గడ్డం ప్రియ మనస్విని. ఈ అమ్మాయి ఈమె పూణేలో ఆ, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. నిన్న అక్కడ పూణేలో బోర్డు బోర్డు అయింది. అక్కడ నుండి ఆమె ల్యాప్టాప్ బ్యాగ్లో ల్యాప్టాప్, సెల్ ఫోను, అదే అమౌంట్ పెట్టుకొని హైదరాబాద్ ట్రావెల్ చేసింది. ఆ క్రమంలో వికారాబాద్ వికారాబాద్ రైల్వే స్టేషన్కి రాగానే అరౌండ్ ఎర్లీ మార్నింగ్ నిన్న ఆ, ఆమె బ్యాగ్ని బలవంతంగా ఒక కొంతమంది వ్యక్తులు గుంజుకుని పోయినట్టు మనకు దరఖాస్తు ఇచ్చింది. దీని మీద నిన్న ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ, ఈరోజు వెరిఫై చేస్తున్న వెతుకుతూ ఉంటే ఈరోజు early morning five five o'clock hours అప్పుడు ఒక ఇద్దరు పర్సన్స్ సస్పీషియస్ సర్కమ్స్టాన్సెస్లో వాళ్ళు కనబడడం జరిగింది. కనబడితే వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నిన్న ఏదైతే కంప్లైంట్ పోగొట్టుకున్న బ్యాగు అదైతే చెక్ చేస్తే బ్యాగ్ ఉంది, తర్వాత ల్యాప్ దాంట్లో laptop, cell phone, charger, U S B ఇవన్నీ దొరకడం జరిగింది. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే మాత్రం వీళ్ళు ఆల్రెడీ జల్సాలు ఖర్చు చేసుకొని చెప్తున్నారు. ఆ, మొత్తం రికవరీ లక్ష యాభై ఐదు వేలు చేయడం జరిగింది. కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసుని ఆ, ఛేదించడం జరిగింది. ము- ముఖ్యంగా ఆర్పిఎఫ్, అదేవిధంగా జిఆర్పి అందరి కంబైన్డ్ ఆపరేషన్లో ఈ కేసుని ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా ఆ, ఆ, అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇలాంటి ఆ, ప్రయాణికులకి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే కొంచెం ఆ ప్లాట్ఫామ్ దగ్గర ఆ- ఆ స్టేషన్ దగ్గర ఆగినప్పుడు కొంచెం మీ ఏదైతే మీ బిలాంగింగ్స్ ఉంటే వాల్యుబుల్ బిలాంగింగ్స్ వాటిని జాగ్రత్తగా కాపాడుకోండి. ఆ, వచ్చింది సమ్మర్ కాబట్టి ఆ, సహజంగా మనము ఆ, చూసుకోము. సో ఏసీ కోచ్లు కావచ్చు, ఎనీ స్లీపర్ కూడా స్లీపర్ కావచ్చు, అన్నీ కూడా జాగ్రత్తగా మీ సామాన్లు అయితే జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే ఈ తరచూ ఇలాంటి దొంగతనాలు జరుగుతుంటాయి. ముందు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పోయిన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మనకి జిఆర్ జిఆర్పి కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాటిని ప- పట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా అమ్మాయి ఆ, పోగానే ఇమీడియట్గా టీ టీసీ దగ్గరికి వెళ్ళడం, కంప్లైంట్ ఇవ్వడం, అదే మన ఆర్పిఎఫ్ అదే జిఆర్పి అలర్ట్ కావడం, ఆ, తర్వాత వాళ్ళ కోసం చెక్ చేయడం వల్ల, ఆ, కొన్ని ఆనవాళ్ళు చెప్పడం వల్ల మనము ఈజీగా తొందరగా ట్రేస్ అవుట్ చేసి చేయగలిగాం. వాళ్ళందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక ఆయన మేజర్ ఉన్నాడు, ఒక అతను మైనర్ ఉన్నాడు. సో అందువల్ల ఆ, ఒక మైనర్ ఉన్నాడు. వీళ్ళకి ఏం లేదు, జల్సాలకు అలవాటు పడి ఈ నేరాలు చేస్తున్నట్టు ఒప్పుకున్నారు.